సిద్దిపేట జిల్లా దుబ్బాక కేజీబీ దుబ్బాక నుండి మాట్లాడుతున్నాం. మేమందరం బయటకు ఎందుకు వచ్చామంటే మా మేడం వాళ్ళు రోడ్ల మీద దీక్ష చేస్తున్నారు. మాకు మా మేడం వాళ్ళు కావాలని మేము ఇట్లా బయటకు వచ్చినాం. మా ప్రభుత్వం కూడా వాళ్ళ వాళ్ళ వాళ్ళు చెప్పిన డిమాండ్లకు తొందరగా స్పందించాలి. మా మేడం వాళ్ళని మాకు తొందరగా పంపించాలి. ప్రభుత్వం తొందరగా స్పందిస్తే మేడం వాళ్ళు వచ్చి మాకు పాఠాలు చెప్తారు. మాకు మేడం వాళ్ళే కావాలి, వేరే మేడం వాళ్ళు వద్దు. మా మేడం వాళ్ళు మాకు తొందరగా రావాలి. ప్రభుత్వం వాళ్ళు తొందరగా స్పందించాలి. వాళ్ళు లేకపోతే మాకు పాఠాలు ఆగిపోతున్నాయి. వాళ్ళు వచ్చి తొందర పాఠాలు చెప్తే మాకు అన్నీ కంప్లీట్ అయ్యి మేము చదువుకోవాలి. మేము మేము టెన్త్ క్లాస్ మీ నా పేరు అక్షయ. మాకు పబ్లిక్ ఎగ్జామ్స్ ఉంటాయి కాబట్టి మేము చదువుకోవాలి. మాకు మేడం వాళ్ళు వచ్చి తొందరగా పాఠాలు చెప్తే మేము మా రివిజన్లో మేము ఉంటాం. ప్రభుత్వం తొందరగా వాళ్ళు చెప్పిన డిమాండ్లకి తొందరగా స్పందించాలి. వాళ్ళు వచ్చి మాకు పాఠాలు చెప్తేనే మా పాఠాలు అయిపోతాయి కాబట్టి ఒకవేళ వాళ్ళు వచ్చి చెప్పకపోతే మేము పబ్లిక్ ఎగ్జామ్లో ఫెయిల్ కావచ్చు. అందుకని వాళ్ళు వచ్చి తొందరగా మాకు పాఠాలు చెప్పేటట్టు ప్రభుత్వం చూడాలి.
మేము సిద్దిపేట జిల్లా నుండి దుబ్బాక కస్తూర్బా హాస్టల్ నుండి మాట్లాడుతున్నాం. నా పేరు శ్వేత, నేను నైన్త్ క్లాస్. ఇప్పుడు మే మాకు నైన్టీన్ డేస్ నుంచి మేడమ్స్ వస్తలేరు. మా ఎడ్యుకేషన్ ఖరాబ్ అవుతుంది. మేము టూ అవర్స్ నుంచి ఇక్కడనే కూర్చున్నాం బయట. మేము అన్నం కూడా తినము మా మేడమ్స్ వచ్చేసరికి. మా మేడమ్స్కి న్యాయం జరగాలి. రేవంత్ రెడ్డి గారు స్పందించాలి. నైన్టీన్ డేస్ నుంచి మేడమ్స్ లేరు. మేము మళ్ళీ ఎగ్జామ్స్ ఉంటే ఫెయిల్ అవుతాం. చదువు కూడా పాఠాలు చెప్పడానికి ఇక్కడ ఎవరు లేరు. మేడమ్స్ తొందరగా రావాలంటే ప్రభుత్వం స్పందించాలి.
చెప్పు.
తెలంగాణ రాష్ట్రం మొత్తం ఇదే పరిస్థితి ఉంది. తొందరగా స్పందిస్తే మేడమ్స్ వచ్చి మాకు క్లాసెస్ చెప్తారు. మేము కూడా బాగా చదువుకొని పాస్ అవుతాం.